అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీ జీవితంలో మీ జీవితాన్ని సార్థకం చేసుకునేందుకు ఆ మహోన్నతమైన విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, అలాగే మీరు ఏ పని చేస్తున్నా మీకు మీ స్వప్నమే కనిపిస్తాలి. అంటే మీ టార్గెట్, మీరేం కోరుకుంటున్నారో అదే కనిపించాలి. ఆ విశ్వరహస్యాలు ఏంటి, అనేక విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, నేను రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను, మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను, శ్వాస మీద ధ్యాస పెడుతున్నాను అని ఏదేదో చెప్తున్నారు. కానీ ప్రాపర్ వే ఒక గురువు ద్వారా పర్సనల్ క్లాస్ అనేది నేర్చుకోలేదు. జాయింట్గా ఎంతో మందితో కూర్చుని వినేసి రావటం ఇలాంటివి చేస్తుంటారు. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, స్పెషల్ కోచ్ని మరియు సెలబ్రిటీ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హో'ఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ పవర్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. చాలామంది నిస్పృహతో, నిరాశతో, ఇంకా డిప్రెషన్స్తో ఇంకా ఉంటూ ఉన్నారు. కారణం ఏంటంటే వారు మానసికంగా భయపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు, వ్యతిరేకమైన ఆలోచనలు రూపం దాల్చుకునేలా చేస్తున్నారు. వాళ్ళు భయం పడుతున్నారు. కారణం వారు ఆల్రెడీ ఎదుర్కొంటున్న సమస్యలు. ఆ సమస్యలకి భయము, డిప్రెషను ఇవి సొల్యూషన్ కాదన్న సంగతి వారికి తెలియదు. భయాన్ని ఆ బయటకు కొన్ని కిలోమీటర్ మేర పారదోలేందుకు ఈ బైబిల్లో ఒక పరిపూర్ణమైన ప్రణాళిక ఉంది. నేను పరమాత్మని వేడుకొన్నాను, నా కోరికను ఆయన విన్నారు, నా భయాలు అన్నిటి నుంచి నన్ను విముక్తుని చేశారు అని చెప్పేసి కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఉంది. ఇది పదివేల సంవత్సరాల క్రితం రాయబడిన గ్రంథంలో ఉంది. పరమాత్మ అనేది ఒక ప్రాచీన పదం. అది మనలో ఆ దైవశక్తి ఊపిరిగా పోసినటువంటి ఆత్మ ఉంది. ఆ శక్తి ద్వారానే ఆ దైవం తీసుకుంటుంది. స్పిరిచువల్ ప్రకారం దేవుడు అంటున్నాం, సైన్స్ ప్రకారం యూనివర్స్ అంటున్నాం, రెండు ఒకటే. మీరు పూజించే దేవుణ్ణి యూనివర్స్ అనుకోండి. భగవద్గీతలో కూడా చాలా వేల సంవత్సరాల క్రితమే మీరు ఎలా ఆలోచిస్తారో అలా తయారవుతారుంది. అలాగే ఖురాన్లో మీరు కృతజ్ఞత కలిగి ఉండకపోతే మిమ్మల్ని శిక్షిస్తాననుంది. చూడండి, గ్రంథంలో అన్ని విలువైనవే ఉన్నాయి. కృతజ్ఞతలు కలిగి ఉండాలి, మీరేమనుకుంటే అది జరుగుతుంది, మీరు విశ్వసిస్తే అది జరుగుద్దని భగవద్గీతలో ఉంది. ఖురాన్లో కృతజ్ఞతల వల్ల జీవితం బాగుంటుందని ఉంది. బైబిల్లో అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును. అంటే మీరు అడగకుండా రాదని చెప్పి గ్రంథాల్లో ఆల్రెడీ ఎప్పుడో రాయబడి ఉంది. ఇవన్నీ విశ్వనియమాలు చెప్తున్నాయి. మీరు నమ్మే దేవుణ్ణి యూనివర్స్ అనుకోండి. యూనివర్స్ అంటే సైన్స్ ప్రకారం, అలాగే దే ఈ ప్రేయర్ ప్రకారం, స్పిరిచువల్ ప్రకారం గాడ్ అంటాం, రెండు ఒకటే.
ఇక్కడ మీ సబ్ కాన్షియస్ మనసు అద్భుతాలను మీరు తెలుసుకోవాలి. మీరు ఎలాంటి మెడిటేషన్ చేస్తున్నారు? చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ కాని మెడిటేషన్ చేస్తున్నారు. ఇక్కడ మనం ఏదో ఒకటే చేయాలి. మీరు శ్వాస మీద ధ్యాస పెట్టి కామ్గా ఉంటున్నాను, మ్యూజిక్ పెట్టుకుంటున్నాను అలా అంటున్నారు చాలామంది. మరి మీకు తిరిగి ఏమొస్తుంది యూనివర్స్ నుంచి? మ్యూజిక్కే వస్తుంది. మీరు శ్వాస మీద ధ్యాస పెడతారు, మీకు ప్రశాంతత కావాలి, డబ్బు అవసరం లేదు, ఏం అవసరం లేదు అనుకుంటే శ్వాస మీద ధ్యాస పెట్టి కామ్గా ఉంటే మీకు ప్రశాంతత వస్తుంది. ఇట్లా ఈ ఈ క్లారిఫికేషన్లో చాలా మంది గందరగోళంలో ఉన్నారు. అందుకని గురువు పాత్ర చాలా ఇంపార్టెంట్ అంటారు. గురువు లేని విద్య గుడ్డిది అంటారు. మీరు ప్రొఫెషనల్ కోర్స్ నేర్చుకోవాలి. ఒక ప్రొఫెషనల్ అంటే ఒక గురువు దగ్గర ఆ విద్యార్థి మాత్రమే తనకున్న డౌట్లన్నీ ఎదురు కూర్చుని లేదా వీడియో కాల్ ద్వారా నేర్చుకోవటం. అది పర్సనల్గా, ప్రొఫెషనల్గా. గుంపులో గోవిందంలా కూర్చుని ఒక ప్రసంగం వినేసి వచ్చేస్తే అది నేర్చుకున్నట్టు ఎట్లా అవుతుంది? మీ పర్సనల్ డౌట్స్ అన్ని అట్లాగే ఉండిపోతాయి. మీరు కోరుకునే స్వప్నాలన్నీ కూడా అలాగే ఉండిపోతాయి. మోటివేషన్ అవుతుంది. కానీ మీకు మాత్రమే మీరు సపరేట్గా ఈ ప్రపంచంలో ఎదగటానికి ఏం కోరుకుంటున్నారు, ఆ క్రియేషన్ బుక్లో ఎట్లా రాసుకోవాలి, ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఎలా విజువలైజేషన్ చేయాలి, హో'ఓపోనోపోనో ప్రేయర్ని ఈ జీవితంలో ఉదయం నుంచి రాత్రి వరకు మనకున్న సమస్యలకి ఎలా ఉపయోగించుకోవాలి, మరి దేని దేన్ని విడిచిపెట్టేయాలి, ఆ క్రమశిక్షణ ఏంటి, కొన్ని రహస్యాలు ఏంటి, ఏం చేయకూడదు, పొరపాట్లు ఇవన్నీ ఉన్నాయి, దానం ఎలా చేయాలి, అనేక విషయాలు అలాగే ఉండిపోతాయి. నేను యూట్యూబ్లో వీడియో చూశానండి, రెండేళ్ళు అవుతుంది అంటే యూట్యూబ్లో మోటివేషన్ క్లాస్ ఉంటుంది. ఒక ఈ సబ్జెక్ట్ ఇలా ఉంటుందని ఒక ట్రయల్ మాత్రమే, అది ఒక ట్రైలర్ సినిమాకి సంబంధించి. సినిమా మూడు గంటలు ఉంటుంది. అలాగే ఈ విశ్వం అనే సినిమా అనంతం, అసలు దీనికి హద్దే లేదు. మూడు గంటలు కాదు, మూడేళ్ళు కాదు, ముప్పై వేలు కాదు, లక్ష కోట్ల సంవత్సరాలు కాదు, దీనికి హద్దు లేదు. అంత జ్ఞానం కలిగినది, అసలు చివరంటూ లేదు దీనికి. ఆకాశంలోకి చూడండి, సైన్స్లో మన సైంటిస్టులు ఆ చివరి భాగం, ఆకాశం చివరి భాగం ఎక్కడ ఎంతవరకు ఉందో కనుక్కోవటానికి అత్యంత ఖరీదైన రాకెట్ల ద్వారా ట్రై చేశారు, కానీ ఫెయిల్ అయిపోయారు. అంటే యూనివర్స్ అంటే ఆకాశం, అసలు చివరే లేదు, దానికి అంతం లేదు. అలాంటి అంతం లేని జ్ఞానం అన్నమాట ఇది. ఒక వీడియో చూసి ఒక రెండు సంవత్సరాలు ఏదేదో ఫాలో అయ్యి నాకు వచ్చేసింది, నాకేం రావట్లేదంటే మీరు అసలు నేర్చే నేర్చుకోలేదు. ఒక ట్రయల్ చూస్తున్నారు, ట్రైలర్ చూసి సినిమా అంతా ఇలాగే ఉంటుంది అనుకుంటున్నారు. కానీ జీవితం అనేది ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుంది. మీరు ఒక ఐఏఎస్ అవ్వాలంటే మరొకరు ఐపీఎస్ అంటారు, మరొకరు డాక్టర్ అంటారు, మరొకరు పొలిటీషియన్ అంటారు, మరొకరు వ్యాపారవేత్త అవ్వాలంటారు, మరొకరు సౌందర్య సాధనాల్లో ఫ్యాషన్గా దూసుకుపోవాలనుకుంటారు. ఎక్కడ మ్యాచ్ కాదు. మోటివేషన్లో ఎలాంటి ఆలోచనలు ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు ఉన్న వ్యక్తిని ఒక చోట కూర్చోబెట్టేసి అందరినీ మోటివేషన్లా చెప్పేస్తే వాళ్ళకి పని చేయదు. ఎందుకని? మీలో ఉన్న ఆత్మ వేరు, వారిలో ఉన్న ఆత్మ వేరు, వారి కోరికలు వేరు, వారి ఇష్టాలు వేరు, వారు చేసే ఆ విలువైన జాబ్ కానీ లేకపోతే ఏం కోరుకుంటున్నారో ఎవరిది ఎవరిది మ్యాచ్ కాదు.
ఇక్కడ అలాంటప్పుడు ఒక ఫ్యామిలీలోనే ఒక్కొక్కరికి ఒక కోరిక ఉంటుంది, ఒక్కొక్క ఆలోచన ఉంటుంది, మ్యాచ్ కాదు. మొత్తానికి ఒక్కరికి చెప్పింది అందరికీ కలిపి చెప్పేస్తే అది మ్యాచ్ అవ్వదు, కుదరదు. మనుషులు అన్న తర్వాత వారి వారి ఇంట్రెస్ట్లు వేరేగా ఉంటాయి. దానికి తగ్గట్టుగా వాళ్ళకి గోల్స్కి తగ్గట్టుగా, వాళ్ళ స్వప్నం తగ్గట్టుగా, వాళ్ళ ఇష్టానికి తగ్గట్టుగా అది హీలింగ్ చేసి ఆ తర్వాత చెప్పాలి. ఇక్కడ మీరు ఏది పంపిస్తారో మీ ఆత్మలోకి, మీ మీ ఆత్మకి చూపిస్తారో అది మీకు వచ్చేలా చేస్తుంది. మిమ్మల్ని ఆ భయంలోంచి విముక్తులను చేయాలంటే మీరు భయపడిపోతూ ఉన్నప్పుడు భయాన్ని ఆకర్షిస్తున్నారు. ఈ భారాన్ని నేను మొయ్యలేను, ప్రపంచంలో ఇంత పెద్ద సమస్య వేరెవరికి ఉండదనుకుంటారు. కానీ మీకు మించిన సమస్య మరొకరికి ఉంటుంది. వారు లైట్ తీసుకుంటారు. దాన్ని గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఎంత పెద్ద సమస్య అయినా సరే చిన్నగా కనిపిస్తుంది. ఆ ప్రాసెస్ మీకు తెలియక ఇది చాలా కష్టం అనుకుంటారు. కానీ ఒక ఏ ఫోర్ సైజ్ షీట్లో ఒక చిన్న డాట్ కింద చూడాలన్న సంగతి మీకు తెలియదు. మీరు పరమాత్మను వేడుకుంటే అంటే యూనివర్స్ని, నా కోరిక ఆ యూనివర్స్ వింటుంది, ఈ భయాలనే ఈ సమస్య నుంచి నాకు విముక్తి కలిగిస్తుంది అని నమ్మాలి. మీరు చేసే విజువలైజేషను ప్రపంచాన్ని మెప్పించాలి. సపోజ్ మీరు ఒక వ్యక్తిని ప్రేమించినప్పుడు ఆ వ్యక్తిని ఇంప్రెస్ చేయాలంటే మీరు రెడీ అవుతారు, రకరకాలుగా వెయిట్ చేస్తారు, రకరకాల మెసేజ్లు పెడతారు, వీడియోస్ పెడతారు, ఏంటేంటో చేస్తారు. వీటన్నిటికీ అవతల వ్యక్తి ఇంప్రెస్ అవుతారా? ఇంప్రెస్ అయితేనే ఆ ఇంప్రెస్ చేసే దాని మీద పెట్టే శ్రద్ధ మీరు మీకు కావాల్సిన దాని మీద కూడా అంతకు మించి పెట్టాలనే ఆలోచన మీకు రాదు. అంటే మనకు ఏదైనా కావాలంటే ప్రాణం పెట్టాలి, అంత ఇష్టంగా శరీరం అంతా పులకించిపోవాలి. మామూలు మెడిటేషన్ చేస్తుంటారు చాలా మంది, భయపడిపోతూ ఉంటారు, అదేదో వచ్చింది ఇదేదో వచ్చింది. మెడిటేషన్ అంటే మీ మైండ్లోకి ఏది రాకూడదు, ఏది కావాలో ఆ గురువు దాన్ని నేర్చుకున్నప్పుడు దాన్ని మాత్రమే మీకు వచ్చేలాగా మీ ఒంట్లో ఇంట్లో కూడా నెగిటివ్స్ ఎలా తొలగిపోవాలో కూడా నేర్చుకోవాలి. ఇంట్లో నెగిటివ్స్ ఉంటాయి, ఆ కాన్సన్ట్రేషను పెట్టనివ్వదు, ఎందుకంటే ఇంట్లో నెగిటివ్స్ ఉన్నాయి కాబట్టి. ఆ కాళ్ళంట, ఆ రోడ్ల పక్కంట ఆ మిరపకాయలు లేకపోతే నిమ్మకాయలు దిష్టిలు తీసి ఆ దాటి వస్తుంటారు. ఈ చెడు శక్తులన్నీ కూడా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. మెడిటేషన్ చేద్దాం అనిపిస్తుంది మీకు, కానీ కుదరదు. ఎంత క్లీన్ ప్రాసెస్ అంతా పూర్తయి మనసు తాజాగా ఫ్రెష్గా ఉంచుకుని ఆ నెగిటివ్స్ అన్ని క్లీన్ అయిపోయిన తర్వాత అత్యద్భుతంగా చేయగలుగుతారు. ఇలాంటి ఎన్నో విషయాలు ఉంటాయి. మీరు ఏ పని చేయడానికైతే భయపడతారో ఆ పని ఎన్నుకోవాలి. భయం తాలూకు మీరు ఆ అత్యద్భుతంగా మీరు ఆ భయాన్ని తాలూకు ఆ ప్లేస్లో అంటే ఆ సిచ్యువేషన్లో మీరు పరిపూర్ణతను చూడాలి, దైవత్వాన్ని చూడాలి. ఒక మహోన్నతమైన శక్తి ఉంది, దీనికి భయపడకూడదు, ఇది తాత్కాలికమని చెప్పి మీకు తెలియాలి. తెలియదు కదా మీకు, తెలిసినప్పుడు ఆ భయాన్ని వదిలి వదిలిపెడతారు. మీరు నమ్మకంతో విశ్వాసంతో చేసిన మెడిటేషన్ కానీ విజువలైజేషన్ కానీ మీ ఆలోచనలు విశ్వంలోకి వెళ్ళేలాగా చూసుకోవాలి.
మీరు విజయం సాధిస్తారు. అంటే మీ జీవితానికి సార్థకత ఉండాలి. ఇలా ఎలా పడితే అలా జీవించేస్తే ఎట్లాగా అన్న ఆ లోపల ఒకలాంటి మీ జీవితం పట్ల విపరీతమైన కాంక్ష రగులుతూ ఉండాలి. ఆ కాంక్ష ఏం చేస్తుంది? ఆ రగిలే కాంక్ష ఆ ఎనర్జీ లెవెల్స్ని విశ్వంలోకి పంపిస్తుంది. అంటే జీవితం సార్థకమైతే ఎంత హ్యాపీగా ఉంటుంది మీకు. ఆ సార్థకం తాలూకు ఆ వాస్తవాన్ని, ఆ స్వప్నాన్ని మీరు చూస్తూ ఉండాలి. మీ మధ్యలో మీరు నార్మల్ వ్యక్తి కాదు, ఒక ప్రత్యేకమైన వారు అని చెప్పేసి మీకు అనిపించాలి, ఇంట్రెస్ట్ పెరగాలి. మీరు చేసే పని మీద అసంతృప్తి కాకుండా శ్రద్ధ పెట్టి చేయాలి. ఏ చిన్న పని చేసినా దాని మీద అత్యంత శ్రద్ధ పెట్టి చేయాలి. అది క్రమశిక్షణగా అలవాటయ్యి మీరు మెడిటేషన్ అయినా అవనా కానివ్వండి, ఒక జాబ్ చేస్తున్నా కానివ్వండి, ఒక వంట చేస్తున్నా కానివ్వండి, ఏ పని చేసినా శ్రద్ధ పెట్టి చేస్తారు, అది సక్సెస్ అవుతుంది. అంటే మీ మీలో స్వార్థం ఉండాలి. ఆ స్వార్థం మీకు ఉపయోగపడేదిగా ఉండాలి, ప్రపంచానికి నష్టం చేసేదిగా ఉండకూడదు. అంటే రగిలే కాంక్ష అంటే ఏంటి? ఆ కోరిక, ఆ జాబ్ పొందాలి, ఆ ఎంఎన్సి కంపెనీలో ఒక పెద్ద కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి, పేరు ప్రఖ్యాతులతో ఈ ప్రపంచంలో డిఫరెంట్గా జీవించాలి అనే రగిలే కాంక్ష అనమాట. అలాంటిది ఉండాలి. కానీ కోపాలు ఉండకూడదు, వేరే ద్వేష అంటే ఆ కళలకు సంబంధించినది మాత్రమే ఉండాలి. మీ లైఫ్ని అద్భుతంగా తీర్చిదిద్దే దాని పట్లనే మీరు క్రియేషన్ బుక్లు రాసుకోవటానికి ఇష్టంగా ఆ పదాలు పలుకుతున్నప్పుడు మీ శరీరం నుంచి అత్యద్భుతంగా ఆ ఎమోషన్స్ బయటకు రావాలి. అంటే మనం ఎనర్జీ లెవెల్స్ని మాత్రమే తీసుకుంటుంది ప్రపంచం, యూనివర్స్. మీరు అలా ఉండాలి. ఒకప్పుడు మా జీవితం అట్లా ఉంది, ఇబ్బందులు పడ్డాము అని దాని తాలూకా ఏది కూడా మైండ్లోకి రాకూడదు. నిన్నటి తాలూకా ఏది కూడా మళ్ళీ రిమైండ్ చేసుకోకూడదు. అది నష్టం చేసేదైతే మీకు మేలు చేసేదాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. ప్రతి అంశాన్ని చాలా శ్రద్ధగా తీసుకోవాలి. అంటే భయాన్ని విడిచిపెట్టాలి. ఏదైనా కోరుకోవాలంటే భయం చాలా మందికి, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, నాకు అర్హత లేదనుకుంటారని అనుకుంటూ ఉంటారు. ఆ వ్యతిరేకమైన ఆలోచనని ఇమీడియట్గా ఆఫ్ చేయాలి. సృజనాత్మకమైన ఆలోచన నింపాలి. అక్కడ భయం కొన్ని లక్షల మంది చావుకు కారణమవుతుంది. ఒక యుద్ధంలో, ఒక దేశాల్లో ఈ భయపడే వాళ్ళందరినీ ఒక చోటు చేర్చి యూనివర్స్ ఫినిష్ చేస్తుంది. ఆత్మవిశ్వాసం భయం కన్నా గొప్పది. ఆ యూనివర్స్లో సన్మార్గంలో ఉండే ఆ విశ్వాసం కన్నా శక్తిమై శక్తివంతమైంది మరొకటి లేదు. మీరు భయానికి శక్తినిస్తారు. అదేమవుతుంది? నిజంగా ఆ శరీరం తొందరగా కోల్పోయేలా చేస్తుంది. భయం అన్నిటికన్నా గొప్ప శత్రువు అని గుర్తుపెట్టుకోండి. మీకు వైఫల్యాన్ని తీసుకొస్తుంది. మీరు కోరుకునే కోరికలు ఫెయిల్ అయిపోయేలా చేస్తుంది అది. అసలు ఫస్ట్ మీరు కామ్గా కూర్చొని, నేను ఎందుకు భయపడుతున్నాను, నేను చేసిన తప్పేంటి, దేనికి భయపడాలి అని ఒకసారి ప్రశ్నించుకున్నప్పుడు ఆ భయం తాలూకు పరిస్థితి అంతా కూడా తగ్గిపోతుంది. ప్రతి దానికి ఊరికూరికే భయపడుతున్నారు అంటే నెగటివ్స్ బాగా నిండిపోయి ఉంటాయి చిన్ననాటి నుంచి ఇప్పుడు దాకా. అవి క్లీన్ అవ్వాలి. సబ్ కాన్షియస్ మనసులో ఒక పెద్ద స్టాక్ కింద పేరుకుపోయి ఉంటుంది. మీరు ఏది కోరుకున్నా అది అవ్వకుండా ఆ భయం తాలూకు అడ్డుకుంటూ ఉంటుంది. దాన్ని నెగటివ్ అంటారు. అట్లా మీరు అనారోగ్యం వైపు, రుగ్మత వైపు, వైఫల్యాల వైపు, శత్రువు వైపు, భయం వైపు, ఈ మానసిక సంబంధాలన్నిటికీ ఆ భయమే కారణం. ఆ మనసు అట్ట వెళ్ళిపోతుంటుంది. మీరు ఆ ప్లేస్లో ప్రేమని నింపాలి. ఆ ప్రేమ ఏం చేస్తుంది? సబ్ కాన్షియస్ మనసుని ఒక శక్తివంతమైన అయస్కాంత క్షేత్రంగా నింపుతుంది. ఆ ప్రేమతో ఆ భయాలన్నీ మాయమవుతాయి. దానికి సొల్యూషన్ అది. జీవితంలో అన్ని మంచి వస్తువులను, ప్రేమకు, మీ కోరికకు, అనురాగానికి సంబంధించిన విలువైన వాటిని మీరు ఆలోచించండి. మీ విజువలైజేషన్లో మీరు మీ స్వప్నాన్ని చూస్తూ ఉండాలి, ఆకాంక్షిస్తూ జీవిస్తూ ఉండాలి. ఏ పని చేస్తున్నా సరే ఆ టార్గెట్ అది పూర్తయింది, అది నాదే అని కనిపించాలి. ఆ కోరుకున్న జాబ్ వచ్చినట్లుగా, ఆరోగ్యంగా ఉన్నట్లుగా, మీలాంటి వారు మరెవరూ లేనట్టుగా, అంత అద్భుతంగా మీరు జీవిస్తున్నట్టుగా మీ జీవితం పట్ల మీరు ప్రేమని నింపుకోవాలి. మీకు మీరే ప్రాధాన్యత ఇవ్వాలి. మిమ్మల్ని మీరు నమ్మాలి. మీ రహస్యాలు ఇతరులకు చెప్పకూడదు. ఇది చాలా సీక్రెట్స్ అన్నమాట. సర్వశ్రేష్టమైన అద్భుతమైన జీవితం జీవించటానికే ఆ గొప్ప దేవుని ఆశీర్వాదాలు నేను కలిగి ఉన్నాను. ఉత్కృష్టమైనటువంటి అంటే ఒక గొప్ప ఎనర్జీ లెవెల్స్ ఆ విషయంలోకి మీరు ఆ రకంగా మీ పట్ల అంత ఇష్టాన్ని ప్రదర్శిస్తూ పంపించాలి. భయం గురించిన సూచనని వాటిని వ్యతిరేకించే వాటితో మీరు వెంటనే ఒక మ్యూజిక్ వినాలి. ఒక భయం వచ్చేస్తుంది, ఆ భయం ప్లేస్లో మీకు నచ్చిన ఒక మెలోడీ సాంగ్, ఒక మంచి మ్యూజిక్ వినాలి. అది స్లోగా మాయమైపోతుంది. అంటే మీ మైండ్ సెట్ని చేంజ్ చేయాలి. ఆ సమయంలో అలా వదిలిపెడితే కొన్ని వేల థాట్లు వచ్చేసేసి ఆ ఆలోచనలు వచ్చేసి నెగిటివ్ వైపు తీసుకువెళ్తుంది. ఆ నెగిటివ్ని ఆకర్షించేలా చేస్తుంది. అది అర్థం చేసుకోవాలి మీరు. దేనికైనా సరే చాలా మంది పరీక్ష అంటే భయపడుతుంటారు, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే భయపడుతుంటారు, ఒకరితో మాట్లాడాలంటే భయపడుతుంటారు, దేనికైనా భయపడుతుంటారు. అప్పుడు అదేమవుతుంది, జీవితాన్ని ఎదగనీయకుండా తొక్కేస్తుంది అనమాట. మీరు ఓటమికి ఎదురు ఎదురు వెళ్ళాలి. ఎందుకంటే నాకు మహోన్నతమైన శక్తి ఉంది, ఒక మార్గం ఉంది, యూనివర్స్ ఉంది, నాలోని ఆత్మ ఉంది, నేను గొప్పగా జీవించగలగటానికి ఈ ఈ ఇవి నాకు ఉపయోగపడతాయి, ఒక ఈజీ మార్గం ఉంది అని గ్రహించాలి. అబ్రహాం లింకన్ కూడా చెప్పులు కుట్టుకునేవాడు అమెరికా అధ్యక్షుడే, భయపడలేదు. యూనివర్స్ గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఏదైనా సాధ్యమవుతుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కోరుకున్న ప్రతిదీ జరుగుతుంది.